bjpలో ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎన్నుకోబోతున్నారు? మరి ఇదే క్రమంలో venkaiah naidu గారు మోదీ గారిని అసలు ఎందుకు భేటీ అయ్యారు, భేటీ అయిన తర్వాత వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మోదీ గారిని venkaiah naidu గారు అసలు ఎందుకు కలవాల్సి వచ్చింది, ఎందుకు భేటీ అయ్యారు, భేటీ అయిన తర్వాత మరి ఏమని మాట్లాడుకున్నారు, ఉపరాష్ట్రపతిగా మరి ఎవరిని ఎన్నుకోబోతున్నారు అనే ఛాన్సెస్ అంటే ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
ఇప్పుడు ఇద్దరు పాపులర్ పొలిటీషియన్స్, పైగా అత్యున్నతమైనటువంటి పదవులను అనుభవించినటువంటి వాళ్ళు భేటీ అయ్యారని అంటే ఖచ్చితంగా ఏదో ఒక సీరియస్ ఇష్యూ అయితే ఉంటుంది, సీరియస్ ఇష్యూ ఉంటుంది. పైగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu గారు ఆయన షెడ్యూల్ ఆయనకు ఉంటుంది. ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. bjpకి రాజీనామా చేశారు. ఉపరాష్ట్రపతిగా ఎంపికైన వెంటనే ఆయన నైతికంగా పార్టీలో ఉండకూడదని చెప్పి రాజీనామా చేశారు. ఆ సందర్భంగా కన్నీళ్ళు వచ్చాయని కూడా ఆయన చెప్పారు. 2 సందర్భాల్లో నాకు కన్నీళ్ళు వచ్చాయి జీవితంలో అని చెప్పి, తల్లి చూడలేదు అనేటువంటి, తల్లిని తన జీవితంలో చూడలేకపోయాననేటువంటి బాధ వచ్చినప్పుడు కన్నీళ్ళు వస్తాయి, పార్టీకి రాజీనామా చేసే సందర్భం కన్నీళ్ళు వచ్చాయి అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన ఉపరాష్ట్రపతి పదవి అయిపోయిన తర్వాత, పదవి విరమణ చేసిన తర్వాత అప్పటి నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ప్లస్ ఢిల్లీకి కూడా దూరంగా ఉంటున్నారు. ఢిల్లీ నుంచి షిఫ్ట్ అయిపోయారు. షిఫ్ట్ అయిపోయి ఆయన ఏదో స్వర్ణపాంతి ట్రస్ట్ అని అదేనేదో ఆయన యాక్టివిటీస్, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు స్వచ్ఛందంగా. అలాగే కొన్ని కొన్ని పుస్తక ఆవిష్కరణలకు కానీ కొన్ని మీటింగ్స్కి అటెండ్ అవుతున్నారు. అంతకుమించి రాజకీయాలకి కంప్లీట్గా దూరంగా ఉన్నారు. అలాంటి venkaiah naidu గారు ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో భేటీ అయ్యారు. నేను కాక మొన్న 2 డేస్ క్రితం 45 నిమిషాల పాటు వాళ్ళిద్దరి మధ్య భేటీ జరిగింది.
ఓకే.
45 నిమిషాల పాటు భేటీ జరిగిందంటే ఇద్దరూ అత్యున్నతమైనటువంటి పదవులు, అలాగే రాజకీయ పరిణితి ఉన్నటువంటి నాయకులు. రాజకీయ అంశాలే వస్తాయి కదా, ఖచ్చితంగా రాజకీయ అంశాలే వస్తాయి, వచ్చి ఉంటాయి. మరి ఎలాంటివి వచ్చి ఉండొచ్చు అని అంటే, ఈ మధ్యకాలంలో ఆర్ఎస్ఎస్కి నరేంద్ర మోడీ గారికి మధ్య గ్యాప్ పెరిగింది అనేది ఢిల్లీలో బలంగా వినిపిస్తున్నటువంటి ఒక వర్షన్. మోహన్ భగవత్ గారు వాళ్ళు కలిశారు, మోడీ గారు మోహన్ భగవత్ గారు 2-3 సార్లు కలిశారు, ఇవన్నీ వచ్చాయి న్యూస్ అంతా కూడా. ఆర్ఎస్ఎస్కను ప్రధానికి మధ్యలో గ్యాప్ పెరిగింది. ఈ గ్యాప్ పూడేటువంటి గ్యాప్ కాదు అనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో మోడీ గారు వెంకయ్య నాయుడు గారు భేటీ అనేది కీలకం. ఎందుకు అని అంటే ఆర్ఎస్ఎస్ తోటి అత్యంత సన్నిహితుడు వెంకయ్య నాయుడు గారు. నరేంద్ర మోడీ గారితో ఎలాగో ఆయన క్యాబినెట్లో పనిచేశారు. పైగా నరేంద్ర మోడీ గారితో నరేంద్ర మోడీ గారికి ఏం కావాలో కూడా తెలిసినటువంటి పొలిటీషియన్ వెంకయ్య నాయుడు గారు. మరి వీళ్ళిద్దరు భేటీ అనేది ఆ గ్యాప్ని పూడ్చుకోవడానికి నరేంద్ర మోడీ గారు వెంకయ్య నాయుడు గారిని పిలిపించుకున్నారా ఢిల్లీ, అందుకే కలిసారా? ఆర్ఎస్ఎస్ తోటి ఉన్నటువంటి గ్యాప్ని పూడ్చుకోవడానికి దానికోసం వెంకయ్య నాయుడు గారిని ఏమన్నా ఉపయోగించారా అనేటువంటి అనుమానం కలిగింది. ఢిల్లీలో కొంతమంది దగ్గర చర్చ జరిగింది. ఎందుకు అనుమానం కలిగింది అని అంటే నరేంద్ర మోడీ గారిని కలిసిన తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్ళు కలిశారు వెంటనే వితిన్ అవర్స్లోనే, ఎవరు? వెంకయ్య నాయుడు గారు. కాబట్టి ఈ గ్యాప్ని ఫిల్అప్ చేయడానికే ఈ భేటీ జరిగి ఉండొచ్చు, నరేంద్ర మోడీ గారి పిలిపించుకొని ఉండొచ్చు వెంకయ్య నాయుడు గారిని అనేటువంటిది ఒక వర్షన్ వినిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఏంటి, ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికకు సంబంధించి కసరత్తు జరుగుతుంది. ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు, 9వ తారీఖు ఎలక్షను. ఈలోపుగా అభ్యర్థిని అయితే ఎంపిక చేయాలి కదా.
అవును.
పైగా ఇండియా కూటమి కూడా అభ్యర్థిని పెట్టడానికి 2 రోజుల క్రితం ఇండియా కూటమిలో ఉండే భాగస్వామ్య పక్షాలతోటి సమావేశం అయ్యారు ఖర్గే గారు. అభ్యర్థిని పెట్టడానికి మేము సిద్ధపడుతున్నామని కూడా అనౌన్స్ చేశారు ఆయన. సరే, నెంబర్ గేమ్ ప్రకారం nda కూటమి అభ్యర్థి గెలవడానికి అవకాశాలు ఉన్నాయి పుష్కలంగా, వన్ సైడ్ అది గెలుస్తారు. అయితే nda అభ్యర్థిని అయితే ప్రకటించాలిగా. ఇప్పుడు ధన్ఖడ్ రాజీనామా చేసిన కారణంగా ఉప ఎన్నిక వస్తుంది ఉపరాష్ట్రపతి, దానికి సంబంధించి అభ్యర్థి ఎంపిక జరగాలి.
అవును.
ఆ అభ్యర్థి ఎంపిక సంబంధించి రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఒకళ్ళు శివరాజ్ పాటిల్, ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర మంత్రి, ఆయన ఏదో తీసుకుంటారని, శివరాజ్ చౌహాన్, పాటిల్ కాదు శివరాజ్ చౌహాన్, ఆయన్ని తీసుకుంటారు, ఆయన్ని ఉపరాష్ట్రపతిగా చేసే అవకాశం ఉందని, ధర్మేంద్ర ప్రధాన్ ఆయన్ని పరిశీలిస్తున్నారు ఆయన ప్లేసు, లేదా భూపేంద్ర యాదవ్ పేరును పరిశీలిస్తున్నారని ఇలా ఉపరాష్ట్రపతి జాబితాలో వినిపిస్తున్నాయి. At the same time BJP జాతీయ అధ్యక్షుడి ఎంపిక కూడా ఇప్పుడున్నటువంటి నడ్డా గారు ఆయన టెన్యూర్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ అవుతున్నారు. కానీ జాతీయ bjp అధ్యక్షుని ఇప్పటివరకు ఎంపిక చేసుకోలేకపోతుంది. దాదాపు 5-6 నెలలు, సంవత్సరం కాలంగా bjp ఎంపిక చేసుకోలేకపోతుంది. ఎంపిక చేయాలి, ఒకవైపు జాతీయ bjp అధ్యక్షుని ఎంపిక చేయాలి, ఇంకోవైపు ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఎంపిక చేయాలి. వీటిల్లో ఒకటి దక్షిణ భారతదేశానికి, ఒకటి ఉత్తర భారతదేశానికి అనేటువంటి ఈక్వేషను క్లియర్, ఆ విషయంలో స్పష్టత వస్తుంది. అయితే దక్షిణ భారతదేశానికి సంబంధించి ఉపరాష్ట్రపతి ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి?
అనే దాని మీద ఒక చర్చ. దానికి సంబంధించి అనేకమైన పేర్లు వినిపించాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి పేరు పరిశీలిస్తున్నారనేది కూడా మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. దక్షిణ భారతదేశానికి ఇస్తే కనుక, ఎందుకంటే ఆయన కర్ణాటక వాసి, కర్ణాటక నేటివ్, ప్లస్ ఆయన ఇప్పుడు గవర్నర్గా ఉన్నారు. అంతకుముందు అయోధ్య తీర్పులో చాలా కీలకంగా ఆయన సుప్రీంకోర్టు జడ్జి కాబట్టి అప్పుడులో కీలకమైన తీర్పులు ఇచ్చారు. అవే కాకుండా అనేకమైన తీర్పులు కీలకమైన ఇచ్చారు. వీటన్నిటి దృష్ట్యా ఆయన ఉపరాష్ట్రపతి చేస్తే బాగుంటుంది అనేటువంటి యాంగిల్ ఒకటి వినిపించింది. అది మనం వీడియోలు కూడా చేసాం. అదే దక్షిణ భారతదేశం ఈక్వేషను రాబోయేటువంటి రోజుల్లో కీలకం కాబోతుంది. ఎందుకనంటే ఉత్తర భారతదేశం పెత్తనం ఎక్కువైపోయింది అనేటువంటి భావన ఉంది. ఇండియా కూటమిలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు డిఎంకే కానీ, ఇవి అలాగే ఇక్కడ ఉండే బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇవి దక్షిణ భారతదేశం అనే యాంగిల్లో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఉపరాష్ట్రపతి ఇస్తే బాగుంటుంది అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. దాంట్లో బహుశా తన అభిప్రాయాన్ని పంచుకోవడానికి, లేదంటే ఈయన సలహా తీసుకోవడానికి, వెంకయ్యనాయుడు గారి సలహా తీసుకోవడానికి ఈ చర్చ జరిగి ఉండొచ్చు. ఏది ఉపరాష్ట్రపతి విషయంలో. లేదు ఉపరాష్ట్రపతి దక్షిణ భారతదేశానికి కాకుండా ఉత్తర భారతదేశానికి ఇస్తే, ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి ఎవరెవరికి, ఇప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి, ధర్మేంద్ర ప్రధాన్, వాళ్ళ ఒకవేళ వాళ్ళకి కనుక ఇస్తే ఉత్తర భారతదేశానికి ఉపరాష్ట్రపతి ఇస్తే, దక్షిణ భారతదేశానికి bjp జాతీయ అధ్యక్ష పదవి ఇవ్వాలి. మరి ఎవరికి ఇవ్వాలి? దక్షిణ భారతదేశానికి జాతీయ అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద వెంకయ్యనాయుడు గారితో సలహాలు, వెంకయ్యనాయుడు గారి సలహాలు తీసుకొని ఉండొచ్చు. కీలకం కదా ఈ రెండు పదవులు, ఉపరాష్ట్రపతి పదవి కీలకమే, bjp జాతీయ అధ్యక్ష పదవి కీలకమే.
అవును.
మరి ఈ రెండు పదవుల్లో ఒకవేళ దక్షిణ భారతదేశానికి ఇవ్వాల్సి వస్తే ఎవరి పేర్లని పరిశీలనకు తీసుకోవచ్చు, ఎవరికి మనం ప్రాధాన్యత ఇవ్వచ్చు అనే దాని మీద వెంకయ్యనాయుడు గారి సలహా తీసుకోవడానికి పిలిపించి ఉండొచ్చు అనేటువంటిది ఇంకొక ఆప్షన్. సో కాబట్టి ఆర్ఎస్ఎస్కి నరేంద్ర మోడీ గారికి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని తగ్గించడానికి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక, bjp జాతీయ అధ్యక్ష పదవి ఎంపిక, వీటి మీద వాళ్ళిద్దరి మధ్య చర్చ జరిగి ఉండొచ్చు. లేదంటే అసలు రాజకీయాలకే దూరంగా ఉన్నట్టు వెంకయ్యనాయుడు గారిని పిలవాల్సిన అవసరం లేదు, నరేంద్ర మోడీ గారు వాళ్ళిద్దరు భేటీ కావాల్సిన అవసరం లేదు. పైగా ఈయన రాజకీయాల నుంచి నేను వైదొలిగానని చెప్పి చెప్తున్నారు వెంకయ్యనాయుడు గారు. బట్ వెంకయ్యనాయుడు గారి సలహాలు తీసుకుంటున్నారు అంటే మరి రాబోయేటువంటి రోజుల్లో మరి వెంకయ్యనాయుడు గారు రాష్ట్రపతి అవుతారు అనేది కూడా ఉంది, వినిపిస్తుంది. ఎప్పటికైనా ఆయన రాష్ట్రపతి అవుతారు అనేది కూడా ఉంది. కాకపోతే రాష్ట్రపతి అవుతారా లేదని అంటే ఇప్పుడు అద్వానీ గారు ఏజ్ చూపించి అద్వానీ గారిని చేయలేదు కదా రాష్ట్రపతిగా.
మరి వెంకయ్యనాయుడు గారిని కూడా ఏజ్ అనేది ఉంటుంది కాబట్టి, కాకపోతే టాక్ ఉంది. అంటే ఇప్పుడు ఉపరాష్ట్రపతి కనుక దక్షిణ భారతదేశానికి ఇస్తే అప్పుడు రాష్ట్రపతి దక్షిణ భారతదేశానికి ఇవ్వటానికి లేదు. సో ఇలాంటి ఏదో ఈక్వేషన్స్, ప్రస్తుత ఈక్వేషన్స్, రాబోయేటువంటి భవిష్యత్తులో రాబోయేటువంటి ఈక్వేషన్స్, వీటన్నిటి మీద చర్చ జరిగి ఉంటుంది. ప్రత్యేకించి దక్షిణ భారతదేశం మీద, దక్షిణ భారతదేశం సంబంధించినటువంటి ప్రాధాన్యత మీద, ఈ అంశాల మీద చర్చ జరిగి ఉండొచ్చు. లేదంటే ఆర్ఎస్ఎస్ వీళ్ళ మీద ఇప్పుడు 75 సంవత్సరాలు ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే నరేంద్ర మోడీ గారు సెప్టెంబరులో ఆయన వైదొలగాలి ప్రత్యక్ష రాజకీయాల నుంచి. bjp అంతర్గత రాజ్యాంగం, ఆర్ఎస్ఎస్ అంతర్గత రాజ్యాంగం ప్రకారం అయితే ఆ విషయంలోనే కదా ఆర్ఎస్ఎస్కి నరేంద్ర మోడీ గారికి గ్యాప్ బాగా పెరిగింది అనేది ఢిల్లీలో వినిపిస్తుంది. మరి ఆర్ఎస్ఎస్ తోటి అత్యంత సన్నిహితంగా వెంకయ్యనాయుడు గారు ఉంటారు కాబట్టి బహుశా దానికోసమే సంప్రదింపులు, లేదంటే దానికోసమే వెంకయ్యనాయుడు గారితో మాట్లాడి ఉండొచ్చు నరేంద్ర మోడీ గారు అనేది ఒక చర్చ ఢిల్లీలో. సో ఇలాంటి అంశాలు వాళ్ళిద్దరి మధ్య ప్రస్తావనకు వచ్చి ఉండొచ్చు.
Thank you sir.
Thank you.